Hello viewers, welcome to B R K women. నేను మీ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు అయితే ఒక ఫేమస్ గెస్ట్ ఉన్నారండి. ఆవిడే మరెవరో కాదు, motivational speaker and H R leader కూడా Srilatha Shankar గారు అయితే మన స్టూడియోలో అయితే ఉన్నారు. మేడంతో మాట్లాడి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా మేడంతో మాట్లాడేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే ఫాతిమా, thank you for inviting me. చాలా బాగున్నాను, thank you so much.
మీరు ఇంత బ్యూటిఫుల్గా ఉన్నారు, సీక్రెట్ ఏంటి అసలు?
Well, be happy.
హ్మ్.
జీవితంలో కష్టం ఉంటాయి, సుఖాలు ఉంటాయి.
హ్మ్.
ఆ కష్టం టెంపరీగా ఆలోచించి, అది జస్ట్ మైన్యూట్గా అది ఆలోచించి రిజాల్వ్ చేసి జీవితం నడుసు నడుస్తూనే పోవాలి.
హుహు.
Happiness is the essence of life అంటారు.
హ్మ్.
ప్రతి దానికి అయ్యో నా వల్ల అవ్వదు, అయ్యో దేవుడే ఇలాగ ఇచ్చారు, నా నా నాకే ఎందుకు ఇస్తున్నారు దేవుడు, అలాంటి క్వశ్చన్స్ అస్సలు పెట్టుకోకూడదు.
హ్మ్.
ఒకవేళ ఆ డౌట్ వస్తే కూడా, ఒకవేళ నా వల్ల అవుతలేదంటే అంటే కూడా ఇమీడియట్లీ ఆ చెత్త డంపలో పారేసేయండి.
హ్మ్.
అండ్ ఈ ఫేజ్ ఏమైనా ఫేజ్ ఉండొచ్చు, ఫైనాన్షియల్ ఉండొచ్చు, హెల్త్ ఉండొచ్చు, ఫ్యామిలీ ఉండొచ్చు, ఏమైనా హెల్త్, ఇది టెంపరీ ఫేసే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఫేజ్ వన్ వన్ మినిట్ అవుతుంది, వన్ వీక్ అవుతుంది, ఈ టెంపరీ ఫేసే అని అనుకొని జీవితంలో హ్యాపీగా ఉండండి.
హ్మ్.
మీకు ఏమైనా గోల్స్, అందరికీ ఒక్కొక్క గోల్ ఉంటాయి.
అవును.
మీకు ఒక పది గోల్స్ గోల్స్ ఉంటాయి, నాకు ఒక వంద గోల్స్ ఉంటాయి. ఆ గోల్స్ని కాన్సన్ట్రేట్ చేసి అది అచీవ్ చేయాలని అది పట్టుదల ఉండాలి.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఈ గాడ్ ఎవరు అందరూ అంటారు why me, God why me.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడు అడగలేదు.
హ్మ్.
ఒక్క నేను చిన్నప్పుడు నుంచే నేను ఊరికే అంటున్నాను, టీవీ గురించి అంటున్నాను, న్యూ <clears throat> media గురించి అంటున్నాను అని లేదు, నేను ఎప్పుడు అడగలేదు why me అని అడగలేదు ఎప్పుడు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
సో ఇది దేవుడిచ్చారా దే
అయితే ఇప్పుడు కష్టం ఇచ్చినా, సంతోషం ఇచ్చినా ఏదైనా సరే నేను తీసుకుంటాను అనంటారు.
తీసుకుంటాను. అండ్ ఇంకోటి, దేవుడికి ఒక ప్లాన్ ఉంది, అందుకే నీకు ఇస్తున్నారు.
హ్మ్.
అలాంటి కష్టమైన సుఖమైన దేవుడికి ఒక ప్లాన్ ఉంది, అందుకే ఇస్తున్నారు.
హ్మ్.
అండ్ ఇంకోటి, నీ వల్ల తట్టుకో తట్టుకో తట్టుకోపోతున్నావు, you are able to achieve it, you are able to overcome this, అందుకే ఇస్తున్నారు నీకు.
హ్మ్. హ్మ్. Okay.
So those are very very important అండి. మీ నాకు మాత్రం లేదు, ఏ మీరు నాకన్నా చిన్నవాళ్ళు, నీ మీకు కూడా ఇంపార్టెంట్, నాకన్నా పెద్దవాళ్ళు కూడా ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇట్స్ అంటే జీవితంలో అందరికీ ఏదో యాక్సిడెంట్ అవుతుంది, అమ్మకి కష్టం అవుతుంది, తల్లిదండ్రికి ఏదో అవుతుంది, ఫైనాన్షియల్ ఉంటుంది, ఇదన్నీ చిన్న ప్రాబ్లమ్స్ నేను ఓవర్కమ్ చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
అండ్ మీ ఏ కులమైనా ఏ కమ్యూనిటీ అయినా
హ్మ్.
దేవుడికి హ్మ్, అంటే you have to believe in God and దేవుడికి ఒక ప్లాన్ ఉంది.
హ్మ్.
దేవుడు మీ నువ్వు వల్ల త- అవు- అవుతుంది, నీ- నువ్వు వల్ల తట్టుకోలేక తట్టుకుంటావు, అందుకే ఇచ్చారు ఆ దేవుడు.
హ్మ్. మనం తట్టుకోగలుగుతాం కాబట్టి దేవుడు మనకి ప్రాబ్లమ్స్ ఇస్తారు.
అందుకే ఇచ్చారు.
We are capable to achieve whatever అంటారా?
Absolutely. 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 Absolutely.
Okay. Superb madam. Madam, ఇప్పుడు కొంతమంది చూసుకున్నట్లయితే మనకి కొన్ని కామెంట్స్ అయితే అడిగారు. మిమ్మల్ని అడగమని చెప్పారు. మరి అడుగుతున్నాను. ఇప్పుడు చాలామంది గవర్నమెంట్ సెక్టర్స్‌లో జాబ్ రావాలి అని చూస్తున్నారు. ఇంకొంతమంది ప్రైవేట్ సెక్టర్స్‌లో చేస్తున్నారు జాబ్. బట్ ప్రైవేట్ సెక్టర్‌లకొచ్చేసరికి ఏమవుతుందంటే కరెక్ట్ జాబ్స్ రాక, అంటే సెక్యూర్డ్‌గా ఉండట్లేదు.
Dates.
ఇప్పుడు సిక్స్ మంత్స్, వన్ ఇయర్ చేస్తున్నాడు. నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి కంపెనీ చేంజ్ అవ్వడమో, లేదంటే సిక్స్ మంత్స్ చేసుకొని తర్వాత సాలరీస్ ఇవ్వకపోవడమో. ఇప్పుడు IT సెక్టార్స్‌లో చాలా వరకు చూసాం మనం. విప్రో అని, ఇన్ఫోసిస్ ఇవన్నీ ట్వెల్వ్ థౌసండ్ ఎంప్లాయీస్‌ని తీసేయడము, మళ్ళీ రిక్రూట్ చేసుకోవడం అలా చేస్తున్నారు.
అవును.
అంటే ఈ మధ్య మధ్యలో ఆహ్, గ్యాప్ అనేది వచ్చేస్తుంది కదా మేడం.
కరెక్ట్.
దానికంటే గవర్నమెంట్ జాబ్ ట్రై చేయడం బెటర్ అని అనుకుంటూ ఉంటారు. గవర్నమెంట్ సెక్టార్స్‌లో పోతే బెటర్ కదా! మంచి ఆపర్చునిటీస్, మంచి కెరీర్ ఉంటుంది అని. ఇప్పుడు ఆ గవర్నమెంట్ సెక్టార్స్‌లో వెళ్ళాలంటే క్వాలిఫికేషన్ ఏముండాలి? అసలు ఎలా ప్రిపేర్ అయితే మనకి జాబ్స్ వస్తుంది? మీరు ఎలాగో ఒక హెచ్ఆర్ లీడర్ కాబట్టి హెచ్ఆర్ యాక్టివిటీస్ తెలుసు. ఎలాంటి పర్సన్స్ మన స్కిల్ ఉండాలి అని.
అబ్సల్యూట్లీ.
సో, దాని గురించి కాస్త వివరించేయండి మా BRK వ్యూవర్స్‌కి.
ఆహ్, తప్పకుండా. గవర్నమెంట్ జాబ్స్ అంటే ఏంటి? ఒక మన రైల్వేస్ గవర్నమెంట్ జాబ్ ఉండొచ్చు.
హ్మ్.
బ్యాంకింగ్ సెక్టర్ గవర్నమెంట్ జాబ్స్ ఉండొచ్చు.
హ్మ్.
<clears throat> Private ఆహ్, కంపెనీస్ లేదు. మన హెచ్‌డీఎఫ్‌సి, ఐసీఐసీఐ అంటే private companies.
హ్మ్. హ్మ్.
Private banking sector.
హ్మ్.
ఆహ్, గవర్నమెంట్ జాబ్స్ అంటే ఆర్‌బీఐ, ఎస్‌బీఐ, ఐబీఆర్ఎస్ ఆహ్, sorry I B P S ఆహ్, international institution institutional banking processing sector.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, వాళ్ళకి ఇలాంటి గవర్నమెంట్ జాబ్స్ ఆహ్, కి ఏం ఉప what is the qualifications అంటే డిగ్రీ ఉండొచ్చు, ట్వెల్త్ క్లాస్ ఉండొచ్చు.
హుహు.
ట్వెల్త్ క్లాస్‌కి ఆఫ్‌కోర్స్ క్లరికల్ జాబ్స్ ఉంటాయి.
ఓకే.
డిగ్రీ అంటే ఆహ్, ఒక ప్రొబేషనరీ ఆఫీసర్స్ లాగా ఉంటాయి.
హుహు.
దానికి అంటే కూడా ఒక ఎగ్జామ్ ఉంది.
హుహు.
ఎగ్జామ్ పాస్ చేసిన వెంటనే మీకు ఆహ్, జాబ్స్ దొరుకుతుంది. ఆహ్
అంటే దీనికి సంబంధించి కూడా మనం బయటేమైనా కోచింగ్ లాగా తీసుకోవాలా?
అబ్సల్యూట్‌లీ. కోచింగ్ ఉంటుంది.
హ్మ్.
ఆహ్, టైమ్ ఆహ్, ఇన్‌స్టిట్యూట్ ఉంది. వేరే వేరే ఇన్‌స్టిట్యూట్స్ మన హైదరాబాద్‌లోని చాలా ఇన్‌స్టి ఇన్‌స్టిట్యూట్స్ ఉంది.
హ్మ్. ఓకే.
ఆహ్, బ్యాంకింగ్ ఎలాగా ప్రిపేర్ అవ్వాలని కోచింగ్ ఇస్తారు.
హ్మ్.
ఆహ్, మోర్ దెన్ కోచింగ్ సొంతంగా నే ఆహ్, ప్రాక్టీస్ చేయాలి. నేను టైమ్ కో కోచింగ్ ఇన్‌స్టిట్యూట్‌కి వెళ్ళాను. వన్ అవర్ చదువుకున్నాను, టూ అవర్స్ చదువుకున్నాను, హాయిగా ఉంటాను అంటే డెఫినెట్‌లీ ప్రిపేర్ అవ్వాలి.
హ్మ్. హుహు.
మన ఏ డిగ్రీ అయినాక మన ఆహ్, కాంపిటీటివ్ ఎగ్జామ్స్ తీసుకుంటాం.
అవును మేడం.
ఆ కాంపిటీటివ్ ఎగ్జామ్స్ ఎలా చదువుకుంటామో అది అలాగే ప్రిపేర్ అవ్వాలి.
అంటే ఇప్పుడు కొంతమంది మా దగ్గర డబ్బులు లేవు. మనం ఆహ్, మేము అంటే అంత ఎఫర్ట్ చేయలేము అనుకున్న వాళ్ళు ఇప్పుడు యూట్యూబ్ ఛానెల్‌లో కూడా చాలా మంది ట్రైనర్స్ చెప్తున్నారు. ఇన్‌ఫ్లుయెన్సర్. సో, అలా కూడా మనము యూట్యూబ్‌లో ఫాలో అవ్వి కూడా మనము ప్రిపేర్ అవ్వచ్చంటారా?
యూట్యూబ్ అన్నా I would suggest కా క్లాసెస్ క్లాస్ రూమ్ క్లాస్‌కి వెళ్ళి ఆహ్, క్లాస్ రూమ్ క్లాస్‌కి వెళ్ళి ఆహ్, నేర్చుకుంటే ఇంకా ఒక మోర్ ఇంపార్టెంట్ ఉంటుంది. మోర్ ఎందుకంటే మీ ఆ ఇన్స్టిట్యూట్స్లో at least twenty thirty students ఉంటారు.
హుహు.
ఆ ట్వంటీ థర్టీ స్టూడెంట్స్ని ఎక్స్ ఎక్స్చేంజ్ చేయవచ్చు మీ ఐడియాస్.
హుహు. హ్మ్.
నాకు ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వట్లేదు ఫాతిమా, can you please help?
హ్మ్.
లేకపోతే లెక్చరర్తోని you know question అడగవచ్చు.
ఇది రాలేదు. ఇది ఎలా చదవాలి? ఎలా టిప్స్ టైమ్ సేవింగ్‌లా అని.
ఎలా టిప్స్ ఈ especially math problems Fatima, short short on
హ్మ్. హ్మ్. Arithmetic calculations ఫాస్ట్‌గా చేయాలి.
calculation short short method నేర్పిస్తారు.
అవును.
ఆ షార్ట్ మెథడ్ ఇప్పుడు టూ ప్లస్ టూ అంటే అందరికీ తెలుసు ఫోర్.
అవును.
కానీ twenty two into forty two into eighty two కొంచెం టూ అట్లీస్ట్ వన్ minute అవుతుంది మనకి.
హ్మ్. అవును.
ఆ ఆ షార్ట్ మెథడ్స్ నేర్పిస్తారు. Within twenty thirty seconds you can resolve it.
ఆహా! ఓకే.
ఆ twenty thirty seconds is very important.
హ్మ్.
ఎందుకంటే ఒక హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటుంది పేపర్లో.
హ్మ్.
హండ్రెడ్ క్వశ్చన్స్కి మ్యాక్సిమం హండ్రెడ్ మినిట్స్ అనుకోండి. For example, I'm just giving an example.
హ్మ్.
Hundred minutes అంటే ఒక్కొక్క క్వశ్చన్కి not you should not spend more than twenty thirty seconds.
హ్మ్.
ఎందుకంటే థర్టీ సెకండ్స్ని మీరు ఆన్సర్ చేసేస్తే you can revise it.
హ్మ్. అవును.
ఒక్కొక్క క్వశ్చన్కి టూ టూ మినిట్స్ ప్రిపేర్ అయితే, I mean two two minutes తీసుకుంటే for writing the exam or writing the solving the paper, fifty exam fifty questions మీరు సాల్వ్ చేస్తారు.
హ్మ్. అవును.
హండ్రెడ్ క్వశ్చన్స్ సాల్వ్ చేయలేరు, అక్కడనే పోతుంది మీ exam.
హుహు. Okay.
So it is very important to go. I would prefer స్టూడెంట్స్కి కోచింగ్ సెంటర్కి వెళ్ళి నేర్చుకోండి ఇన్స్టెడ్ ఆఫ్ యూట్యూబ్.
హ్మ్. ఓకే. హుహు.
ఈ coaching centers are not very expensive. Government coaching centers కూడా ఉంటుంది. నాకు అలా కోచింగ్ సెంటర్స్ నేమ్స్ తెలియదు కానీ గవర్నమెంట్ కోచింగ్ సెంటర్స్ కూడా ఉంటుంది.
ఆహా! హుహు.
ఈ మీరు చెప్పినట్టు ప్రైవేట్ సెక్టర్లో జాబ్స్ తీసేస్తున్నారు because of recession, because of loss of business.
హ్మ్. అవును.
ఈ గవర్నమెంట్ సెక్టర్లో సెక్యూరిటీ ఉంది, లేదంటే లేదు.
హ్మ్.
కానీ the flip side అంటారు, గవర్నమెంట్ సెక్టర్లో శాలరీ అంత లేదు, ప్రైవేట్ సెక్టర్లో కొంచెం ఎక్కువ ఉంది, డెఫినెట్లీ ఉంది
హ్మ్. హ్మ్. కాకపోతే కొంచెం సెక్యూరిటీ ఉంటుంది గదా మేడం. ఇప్పుడు చాలా మంది అమ్మాయిని పెళ్లి చేసుకోవాలన్నా కూడా, అరే!
security.
గవర్నమెంట్ జాబ్ లేదని చెప్పి ఇది ప్రైవేట్ జాబ్స్ అంటే ఉండట్లేదు కదా! నిలకడగా తీసేస్తున్నారు. మళ్ళీ జాయినింగ్. ఈ మళ్ళీ డబ్బులు వాళ్ళ దగ్గర కంపెనీ వాళ్ళ దగ్గరుంటాయి. వాళ్ళు ఐపీ పెట్టేస్తున్నారు కొంతమంది. సో, ఈ రిస్క్ అంతా ఎందుకని గవర్నమెంట్ సెక్టార్ better కదా అని.
Government jobs government jobs it
ఇప్పుడు twenty twenty five salary వచ్చినా పర్లేదు. బట్ సెక్యూర్ అయితే ఉంది గదా! లైఫ్ టైమ్ అనే విధంగా.
definitely సెక్యూరిటీ ఉంది. అండ్ దాని
ఇంకొకటి మేడం, ఆహ్, ఇప్పుడు ఒక పర్సన్ గవర్నమెంట్ పర్సన్ చది చనిపోయినా వాళ్ళ వైఫ్‌కైనా ఆ జాబ్ ఇస్తున్నారు కదా! సో, ఆ విధంగా కూడా కొంతమంది
that is one. Second is మీరు చెప్పినట్టు వైఫ్కి వైఫ్ అన్నా పిల్లలకన్నా ఇస్తున్నారు.
హ్మ్.
For example, my father is fifty eight and he's passed away and mother's also old అనుకోండి.
హ్మ్. హుహు. హ్మ్.
చిల్ల పిల్లలు ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ఇస్తున్నారు వాళ్ళకి.
హుహు.
Eighteen years max minimum. They have to finish twelfth class and they have to be eighteen years.
హుహు.
దాని తప్ప దాని తక్కువ ఇవ్వరు, because it's illegal to give job, a salaried job to anybody who's less than eighteen years.
ఓకే. హ్మ్. హుహు.
It's Government of India policy. Nobody మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు సిక్స్టీన్ ఇయర్స్ ఉంది, మీరు నా కూతురు, నేను చనిపోయినాను అనుకోండి, నీకు మీకు సిక్స్టీన్ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్స్ తర్వాతనే మీకు జాబ్ వస్తుంది.
okay. హ్మ్. ఓకే. ఆహా!
ఫ- నేను మీ తల్లిని.
ఓకే.
నేను గవర్నమెంట్ జాబ్లో ఉన్నాను.
అంటే మైనర్ ఉన్నప్పుడు మాత్రం జాబ్స్ రావు. మేజర్ ఉంటేనే జాబ్స్ వస్తుంది.
అంతనే eighteen years is minimum and twelfth class pass అవ్వాలి తప్పకుండా.
ఎయిటీన్ ఇయర్స్ అంటారు. okay. హుహు. అప్పుడు కూడా ఏదైనా రిటన్ ఎగ్జామ్ ఏమైనా ఉంటుందా మేడం?
అబ్సల్యూట్లీ రిటన్ ఎగ్జామ్ ఉంటుంది అండ్ దాంట్లో పాస్ అవ్వాలి. For exam mo some of the exams, some of the jobs, తల్లి అన్న తండ్రి అన్న చనిపోయినాక మీకు ఆటోమేటిక్గా జాబ్ దొరుకుతుంది.
okay. హ్మ్. హుహు.
కానీ మీ ఎంట్రీ లెవెల్ నుంచి షురు చేస్తారు.
ఓకే.
ఇవి బ్యాంకింగ్ జాబ్స్ మీరు అడిగినట్టు ఎస్ సెక్షన్ ఆఫీసర్ ఉంటుంది, ప్రొబేషనరీ ఆఫీసర్ ఆఫీసర్ ఉంటుంది.
హ్మ్. ఓకే. ఆహా!
ప్రొబేషనరీ ఆఫీసర్ ఒక డిగ్రీ అయినాక ఒక స్టేటస్ ఉంటుంది, ఒక శాలరీ కూడా మంచిగా ఉంటుంది compare to clerical jobs.
హ్మ్. okay.
So these some of the inputs I would like to give.
హుహు. Okay. అయితే జాగ్రత్తగా చదువుకుంటే కోచింగ్‌కెళ్తే ఇంకా బావుంటుంది. నలుగురు పిల్లలతో కూడా మనం కలవచ్చు. ఎక్కడ మనకు డౌట్స్ ఉన్నాయో ఈజీ.
And కాంపిటీషన్ కూడా ఉంటుంది. మీరు అచ్చే మీరు వెంటనే సాల్వ్ చేశారు, అయ్యో నా వల్ల అవుతలేదు, అలాంటి కాంపిటీషన్ కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
హెల్తీ కాంపిటీషన్ ఉంటుంది.
అవును. హ్మ్.
So the I I would strongly suggest coaching center వెళ్ళి అడిగండి, I mean నేర్చుకోండి.
హుహు.
సెకండ్, మీరు ఫస్ట్ క్వశ్చన్ అడిగారు, it's government job security ఉంది.
హ్మ్.
నేను థర్డ్ పాయింట్ మేము మీకు నేను మర్చిపోయాను, is government jobs retire అయినాక పెన్షన్ దొరుకుతుంది.
ఓకే. అవునవును. హ్మ్.
That is also equally important.
హ్మ్.
ఒకవేళ రైల్వే జాబ్స్ అలాంటి జాబ్స్కి medical medical what is a help కూడా దొరుకుతుంది.
హ్మ్. మె ఓకే. సో, ఇన్స్యూరెన్స్ ఇవన్నీ ఆల్రెడీ గవర్నమెంట్ సెక్టార్ నుంచే మనకొచ్చేస్తుంది గవర్నమెంట్ జాబ్. ఇంకా ప్రావిడెంట్ ఫండ్ ఇలాంటివన్నీ కూడా మనకి కట్ అయ్యి అండ్ ఆహ్, వాళ్ళు కూడా
అబ్సల్యూట్. ప్రావిడెంట్ ఫండ్ లేదు, ప్రావిడెంట్ ఫండ్ ప్రైవేట్ సెక్టర్ కూడా ఉంది.
ఓకే.
ఈ గవర్నమెంట్ సెక్టర్కి పెన్షన్ ఉంది.
ఓకే. హుహు.
మీరు రిటైర్ అయినాక మీరు చనిపోయిన దాకా మీకు పెన్షన్ దొరుకుతుంది.
హుహు. ఓకే. సో, అన్నీ మనకి మంచిగుంటుంది గవర్నమెంట్ సెక్టార్ అంటారు.
Private sector for me is important.
Okay. అవును మేడం. మీరు ప్రైవేట్ జాబ్ కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్‌లో కావాలి అనుకుంటున్నారు.
<laughs>
అంటే ఇప్పుడు మీరు హెచ్‌ఆర్ కాబట్టి మీరు వాటిలో తెలుసు కదా! మీకు బయట సెక్టార్‌లో ఎలా ఉంటుంది?
Absolutely.
ప్రైవేట్‌లో ఎలా ఉంటుంది? గవర్నమెంట్ బెనిఫిట్ ఎలా ఉంటుంది?
ప్రైవేట్లో కాంపిటీషన్ ఉంది, మీకు గ్రోత్ ఎక్కువ ఉంటుంది.
సో హ్మ్. అవును.
గవర్నమెంట్ సెక్టర్లో తక్కువ ఉంది.
కాకపోతే అందులో నిలవడం అన్నది కష్టమైపోతుంది మేడం private.
అబ్సల్యూట్లీ, అబ్సల్యూట్లీ, absolutely.
So, Talent important అంటున్నారు. Day by day fast culture అన్నది వచ్చేస్తుంది. ఫాస్ట్ అవ్వాల్సొస్తుంది.
ఇంకో ఒక్క పాయింట్ అంటాను before we close it.
updating. హ్మ్.
Government సెక్టర్లో నేను నేను చిన్నప్పుడు మా కాలీగ్ కాలీగ్ లేదు, నేబర్, ఆమె లెవెన్ లెవెన్ థర్టీకి వెళ్తుంది, ట్వెల్వ్ థర్టీ వన్ ఓ క్లాక్ లంచ్కి వచ్చేస్తుంది.
హ్మ్. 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 ఓకే.
వన్ ఓ క్లాక్ అనుకోండి, లెవెన్ థర్టీకి వెళ్తుంది, హాయిగా సారీ వేసుకొని కొంచెం కొంచెం అని వెళ్తుంది.
హ్మ్. హుహు.
వన్ ఓ క్లాక్కి వచ్చేస్తుంది. వన్ ఓ క్లాక్ వచ్చేసి త్రీ ఓ క్లాక్ వెళ్తుంది, మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో అలాంటి వన్ ఇయర్ వాళ్ళు కూడా చూసారు, సస్పెండ్ చేశారు.
హ్మ్. ఆహా!
ఇప్పుడు ప్రస్ For for the current government సెక్టర్లో కూడా మినిమం ఎయిట్ నైన్ అవర్స్ నువ్వు పని చేయాలా. నీ టీ తాగుతున్నానని ఒక గంట వెళ్తున్నారు, అలాంటి నాటకాలు అవ్వదు.
హ్మ్.
ఏ సెక్టర్ అన్నా, బ్యాంకింగ్ అన్నా, రైల్వేస్ అన్నా, ఏదైనా గవర్నమెంట్ సెక్టర్ అన్నా, హాయిగా లెవెన్ థర్టీకి వెళ్తాను, ఫోర్ థర్టీకి వచ్చేస్తాను, అలాంటి నాటకాలు అవుతలేదు.
ఒకప్పుడు ఉన్నట్టు ఇప్పుడు కుదరదని అంటున్నారు. హ్మ్. హ్మ్. Okay. Same like private సెక్టారే చేయాల్సిందే.
private sector చాలా మానిటర్ చేస్తున్నారు.
నిజంగా మేడం, ఆ వర్క్ ఇచ్చినప్పుడు దానికి తగ్గట్టు వర్క్ చేస్తేనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
అబ్సల్యూట్లీ, అబ్స అబ్సల్యూట్లీ.
మనీ తీసుకున్నందుకు గౌరవము.
ఎందుకంటే because ఇప్పుడు ఎస్పెషలీ మోదీ గవర్నమెంట్ వచ్చినాక టెన్ ఓ క్లాక్ ఆఫీస్ అంటే టెన్ ఓ క్లాక్ ఉండాలా, ఫైవ్ థర్టీ అయిపోయినాక నువ్వు వెల్ ఇంటికి వెళ్ళొచ్చు.
హ్మ్.
వన్ ఓ క్లాక్ వన్ ఓ క్లాక్ నేను లంచ్కి వెళ్తాను, త్రీ ఓ క్లాక్ వాప వాపస్ వస్తాను, అలాంటి నాటకాలు బంద్ చేసేసారు.
హుహు.
It's very very మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేను private sector, I mean banking సెక్టర్లో పనిచేస్తున్నాం, గవర్నమెంట్ సెక్టర్లో పనిచేస్తున్నాం.
okay. హ్మ్.
నేను ఒక టూ అవర్స్ హాయిగా లంచ్కి వెళ్ళిపోతున్నా, మీరు నన్ను తిట్టాలా, అలాంటి పాలసీస్ ఉంది ఎప్పుడు.
హ్మ్.
So that is also very important.
ఎందుకంటే ఇప్పుడు నిర్లక్ష్యం చేస్తే వచ్చే కస్టమర్ ప్రాబ్లమ్ అయితది కదా మేడం.
Absolutely.
వాళ్ళకి కూడా యూజ్ ఉండి, వాళ్ళకి టైమ్ ఉంది.
అండ్ మీకు శాలరీ దొరుకుతుందా, ఇంకో ఇంకోటి మీకు శాలరీ దొరుకుతుందా కదా, అలాంటి పని చేయాలా?
టైం లేక కాదు కదా! హ్మ్.
నీకు శాలరీ కావాలా, నాకు హాయిగా షోకు షోకులతోని ఇలాగ వస్తాను, you know మంచి సారీ కట్టుకొని వెళ్ళిపోతానని అలాంటి నాటకాలు అవుతుంది.
హ్మ్. హ్మ్. అయితే షోకులుగా రావడం, పోవడం ఇలాంటివైతే జరగవు. ఇప్పుడైతే తీసేసారు అలాంటివన్నీ.
అబ్సల్యూట్లీ, అబ్సల్యూట్లీ.
టైమ్ టు టైమ్ రావాలి, ఉండాలి, పనిచ్చామా చక్కగా చేయాలా, వెళ్ళారా అంటారా?
అండ్ ఇంకోటి పని ఎక్కువ ఉంటే మీరు ఉండ ఉండి ఉండి పని చేసుకొని తర్వాతనే వెళ్ళాలి.
ఆహా! ఈ ఫిట్టింగ్ కూడా బావుంది. Same like a private sector.
It's very important అండి, Because government sector అన్నా ప్రైవేట్ సెక్టర్ అన్నా it's is very important to finish your work and not keep it pending.
హ్మ్. హ్మ్.
ఎందుకు మీకు శాలరీ ఇస్తున్నారు?
హ్మ్. అవును.
వర్క్ కోసమే కదా.
అవును మేడం.
మీకు ఫైవ్ థౌజండ్ అన్నా, ఫైవ్ ల్యాక్స్ అన్నా, ఫిఫ్టీ ల్యాక్స్ అన్నా, ఏదన్నా మీకు శాలరీ మీ క్వాలిఫికేషన్ తగ్గినట్టు ఇస్తున్నారు.
హ్మ్. అవును.
నేను హాయిగా వస్తాను, నేను you know ఫోన్లో మాట్లాడుకుంటాను, ముచ్చట పెట్టుకుంటాను అంటే కుదరదు.
అవును. Super madam. Last dialogue అదిరిపోయిందసలు.
<laughs>
సో, చూసారు కదండీ! ఇప్పుడు గవర్నమెంట్ సెక్టార్స్‌లో కూడా రూల్స్ మారాయి. దానికి తగ్గట్టుగానే వర్క్ చేసుకుంటేనే మీరు కూడా ఉండగలుగుతారు. లేదంటే ప్రైవేట్ సెక్టార్ లాగే వాళ్ళు వెళ్ళిపోండి మీరు ఇంటికి అని చెప్పి ఇంక పంపించేస్తారు. సో, జాగ్రత్తగా ముందుగానే చదువుకోండి. మంచి క్వాలిఫికేషన్ మెయింటైన్ చేయండి డిగ్రీలో. అలాగే మంచి ఎగ్జామ్స్ రాస్తే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోచింగ్ తీసుకొని రాసారనుకోండి, అప్పుడు మనకి గవర్నమెంట్ జాబ్స్ అన్నది వస్తాయి. ఏ సెక్టార్‌లో అయినా ఏదైనా మంచి జాబే వస్తుంది. మేడం గారైతే మంచిగా చెప్పారు. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంది, నేను శ్రీలత మేడంతోనే మాట్లాడాలి అని అనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబర్‌కి కాల్ చేయండి. మేడంతో పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. ఇంకా కమెంట్ రూపంలో కొన్ని క్వెషన్స్ అడగాలనుకున్న వాళ్ళు కింద కమెంట్ రూపంలో క్వెషన్స్ అడగండి. ఆ క్వెషన్స్ అన్ని బేస్ చేసుకొని నెక్స్ట్ ఎపిసోడ్‌లో మేడం గారిని అడగడం అయితే జరుగుతుందండి. Thank you so much for watching this video. Thank you madam.
Thank you so much. Thank.